విజయవాడ సింగ్ నగర్లో మృతదేహం కలకలం రేపుతుంది. పైపుల రోడ్డు పక్కన టీ స్టాల్ దగ్గర ఒక మృతదేహం కనిపించింది. అయితే అధికారులకు సమాచారం ఇచ్చినా స్పందించడం లేదంటున్నారు స్థానికులు. 3 రోజులుగా మృతదేహం నుంచి దుర్వాసన వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
రాజేంద్ర, సింగనగర్ ఆవరణలో ఒక మృతదేహం కలకలం రేపుతుంది. సింగనగర్ పైపుల్ రోడ్ సందు పక్కన ఉన్నటువంటి A1 tea stall వద్ద ఈ మృతదేహం అయితే టేబుల్ పైన ఉన్నది. అయితే ఈ మృతదేహం నుంచి వచ్చేటువంటి వాసన, దుర్వాసన తోటి అక్కడ ప్రస్తుతం నీటిలో ప్రజలైతే ఉన్న పరిస్థితి కొనసాగుతుంది. సింగనగర్ ప్రాంతం అంతా కూడా వరద నీటితోటి మునిగిపోయి ఉన్న నేపథ్యంలో కొయ్యి ఏదైతే ఎక్కడి నుంచైనా కొట్టుకు వచ్చిన మృతదేహంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు భావిస్తూ ఉన్నారు. ఏదైతే గత 3 రోజుల నుంచి కూడా అక్కడే ఆ మృతదేహం ఉండడంతో స్థానిక ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మృతుడి వయసు సుమారు 50 సంవత్సరాలు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అయితే పోలీసులకు లేదా స్థానిక అధికారులకి ఆ సమాచారం అందించినప్పటికీ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు రాజీవ్ నగర్ లో సైతం వరదకి కొట్టుకుపోయినటువంటి ఇద్దరి మృతదేహాలను లభ్యమయ్యాయి. ఏదైతే వరద నీటిలో కొట్టుకుపోయినటువంటి ఇద్దరిని కూడా ఇద్దరు మృతదేహాలు లభ్యం కావడంతో వారిద్దరిని మృతదేహాలు రెండింటిని కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరొక వైపు మరో 2 మృతదేహాలు ఇక్కడ ఏదైతే రాజీవ్ నగర్ ప్రాంతంలో నీటిపైన తేలియాడుతున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది అని చెప్పి అక్కడ మనం hmtv వెళ్ళినప్పుడు వారు స్వయంగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మృతదేహాలు ఏవైతే ఒక్కసారిగా వచ్చినటువంటి వరద నీటికి గత 3 రోజులుగా వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. ఈ రోజు కొంత వరద ఉధృతి తగ్గడం తోటి మృతదేహాలన్నీ బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఈ మృతదేహానికి సంబంధించి స్థానికులు అక్కడి నుంచి ఆ మృతదేహాన్ని తరలించాలని, ఆ దుర్వాసనతోటి ప్రస్తుతం కిందకి బయటకు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో చుట్టుపక్కలంతా కూడా దుర్వాసన వస్తుంది. దయచేసి ఆ మృతదేహాన్ని తరలించాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు కోరుకుంటున్నారు. రాజేంద్ర,
కాంతి, దీనికి సంబంధించి అధికారులకు సమాచారం ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేశారా? అంటే ఇప్పటికే వరదల నేపథ్యంలో, అంటువ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో ఇటువంటి సిచ్యువేషన్స్ అక్కడ కనిపించడంతో ప్రజలు కూడా మరికొంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితిలో అధికారులు ఏమంటున్నారు?
ఖచ్చితంగా వారు అధికారులకి ఉదయమే సమాచారం అందించామని చెప్తున్నారు. గత 3 రోజులుగా వాటర్ లోటి అది పూర్తిగా బాడీ నానిపోవడంతో ఉబ్బిపోయిన పరిస్థితుల్లో ఆ మృతదేహం కనిపించడము, అలాగే దుర్వాసన కూడా అక్కడ ఉండలేకపోతున్నామని కూడా స్థానిక ప్రజలు అధికారులకు సమాచారం ఇచ్చాము అని కూడా చెప్తున్నారు. అయితే కింద చూస్తే వాటర్ నీళ్లతోటి పైన ఒక మృతదేహము, అలాగే పైన పూర్తిగా వీళ్ళు బిల్డింగ్స్ పైన ఉండే పరిస్థితి ప్రస్తుతం అక్కడ కొనసాగుతుండడంతో అధికారులకు ఈ విషయాన్ని చేరవేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు. అయితే ఎవరు కూడా ఆ మృతదేహాన్ని తొలగించే పనులైతే చేపట్టడం లేదు అంటూ కోరుతున్నారు. సో ఈ మృతదేహాన్ని అతి త్వరగా తొలగించినట్లయితే గనక అక్కడి నుంచి వచ్చే దుర్వాసన, అలాగే ఈ వాటర్ మొత్తం ఇంటి చుట్టూ నీళ్లు ఉండడం తోటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ప్రజలు బాధని అర్థం చేసుకుని అధికారులు త్వరితగతిన ఆ మృతదేహాన్ని అక్కడి నుంచి తొలగించాలని వేడుకుంటున్నారు. Rajan.
Right, thank you Kanthi.